అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. కొన్ని మిర్చి రకాలు మిర్చి యార్డ్లో తీయడం జరిగిందండి. కొన్ని మిర్చి రకాలు ఇటు కోల్డ్ స్టోరేజ్లు, గుంటూరు మిర్చి యార్డు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళి ఏ రకాలు వాటి ధరలు ఎలా జరిగినాయి, కొన్ని ఏసీలు కాడ చూపిస్తున్నారు కాబట్టి ఒకసారి వీడియోలో చూద్దాం.
మీడియం
మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. రకం వచ్చేసి తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. 18,400 నుండి 18,500 జరుగుతుంది. మీరు చూస్తున్న రకం అయితే 18,400 అయితే అమ్మకం జరిగింది. హైయెస్ట్ మార్కెట్ అయితే 18,500 అనుకోవాలా. డీలక్స్ క్వాలిటీ తేజ మిర్చి. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి. రకం వచ్చేసి క్లాసిక్, కాకపోతే లైట్ రంగు వచ్చిందండి. క్లాసిక్లో ముదురు రంగు వస్తుంటాయి, కాకపోతే లైట్ రంగు వచ్చింది. 334 టైప్లో ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకం జరిగినాయండి. Classic best quality. మీరు చూస్తుంది రోమి 26 అండి. సైజు తక్కువైన రంగు ఉంది. ఒరిజినల్ కలర్ అండి, Fanta colour, gold spot colour. ఈ 26 క్వాలిటీ పరంగా మనం చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ అండి. 16,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తున్న రకం 341, రకం 341 అండి. దేశవాళీ మీడియం బెస్ట్, అంటే సైజు తక్కువ, రంగు తక్కువ, కాకపోతే అక్కడక్కడ కొంచెం తలపరుగు ఉంది. ఆ తలపర అనేది లేకపోతే సైజు తక్కువైనా 13,000 దాకా జరుగుతాయి. అక్కడక్కడ తలపర ఉండటం వల్ల మీడియం బెస్ట్ కింద 12,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 341 మీరు చూస్తున్నది మీడియం బెస్ట్ 12,500. దేశవాళి కాబట్టి కొద్ది సైజు తక్కువైనా రంగు ఉంది క్వాలిటీ ప్రకారంగా.
మీడియం బెస్ట్ మిర్చి. మీరు చూస్తున్నది 355 బ్యాడ్కి అండి. 355 బ్యాడ్కి డీలక్స్ మిర్చి అండి. సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ అంటే ఇంకా మంచి లైట్ కలర్ వచ్చేసి ఉంటుంది, కొంచెం ముదురు కలర్ వచ్చింది. 355 బ్యాడ్కి డీలక్స్ మిర్చి 13,000 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. డీలక్స్ అండి, సూపర్ డీలక్స్ కాదు. సూపర్ అయితే 13,000 పైన అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. మీరు చూస్తున్న మిర్చి 2043 అండి. రకం వచ్చేసి 2043. క్వాలిటీ ప్రకారంగా మనం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి, బెస్ట్. ఇది కూడా లైట్ రంగే, అంటే ఇవన్నీ కూడా రెండో కోత మూడో కోత ఏదైనా 2043 కూడా ముదురు కలరు, గోధుమ కలర్ వస్తే మంచి డిమాండ్ ఉంటుంది. డిమాండ్ ఏం లేదండి, హైయెస్ట్ రేట్ 13,000 అనుకోవాలా. 2043 పెద్దగా మార్కెట్లో సేల్స్ ఉన్నట్ల. మీరు చూస్తుంది 341 అండి. కాకపోతే పోయిన సంవత్సరం బిఎఫ్ 2023 బిఎఫ్ రకం తలపరి తిరిగినాయి, అక్కడక్కడ తాలుగాలా కనపడుతున్నాయి. ఈరోజు 10,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. బిఎఫ్ 341 బిఎఫ్ మిర్చి రకం. 334 తాళండి మీరు చూసేయి. 334 తాలు. ఈ తాలు మిర్చి ధర 6,000 రూపాయల దాకా జరిగిందండి. మంచిగా రంగు ఉంటే కనుక లైట్ రంగు కాక 6,500 7,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు అయితే కొన్ని ఏసీల కాడ కొన్ని యార్డ్లో కొన్ని మిర్చి రకాలు అనేది రైతుల కోసం వీడియో తీసి తెలియజేస్తున్నాను.